నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో శుక్రవారం అరవై రెండవ హోంగార్డ్స్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ అతిథిగా హాజరై హోంగార్డుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం ఎస్పీ మాట్లాడారు. హోంగార్డులు పోలీసులతో సమానంగా తమ శాఖకు సమానంగా సేవలు అందిస్తున్నారని కొనియాడారు. చివరిగా పలువురు అధికారులకి ఎస్పీ ప్రశంసా పత్రాలని అందజేశారు.
సో ఈరోజు మనం అరవై రెండవది హోంగార్డ్ రైసింగ్ డే అనేది సెలబ్రేట్ చేయడం జరిగింది. థౌజండ్ నైన్ హండ్రెడ్ అండ్ sixty త్రీలో చైనా వార్ తర్వాత అప్పుడు వాలంటీర్ సర్వీస్ చేసిన అందరికీ కూడా హోంగార్డ్ అనే ఒక నేమ్ ఇచ్చేస్తూ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక భాగంగా యాడ్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అరవై రెండు సంవత్సరాలు వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఒక భాగంగా, పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక భాగంగా ఉంటూ ప్రతి ఒక్క పనిలో కూడా వాళ్ళు సక్రమంగా పనిచేస్తున్నారు. దాన్ని ఒక గుర్తింపు చేసుకోవడానికి కోసం ఈరోజు రైసింగ్ డేగా సెలబ్రేట్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ కాకుండా మళ్ళీ డెప్యుటేషన్లో కూడా వాళ్ళు ఇతర ఇతర డిపార్ట్మెంట్స్ అంటే for example vigilance, fire department, transport department, so ఇలాంటి అదర్ డిపార్ట్మెంట్స్లో కూడా వాళ్ళు రోల్ చాలా ఇంపార్టెంట్గా ఉంది. సో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
జగన్మోహన్ రెడ్డితో పాటు తనపై Tdp అఫీషియల్ ట్విట్టర్లో అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారని మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమపై పోస్టులు పెడుతున్న వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ శుక్రవారం పట్టాభిపురం స్టేషన్లో అంబటి ఫిర్యాదు చేశారు. డీజీపీ నుంచి ఎస్ఐ వరకు తమపై అక్రమ కేసులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీ నాయకులు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు పట్టాపురం పోలీస్ స్టేషన్లో రెండు కంప్లైంట్స్ ఇవ్వటం కోసం మేమందరం కూడా ప్రత్యేకంగా రావటం జరిగింది. ఇది కాదు, కలర్ ఉండాలి కదా అబ్బా. రెండు ప్రత్యేకమైనటువంటి ఇదిగో రెండు కంప్లైంట్స్ ప్రత్యేకంగా ఇవ్వటం. ఇంకోటి ఉంది చూడు కలర్. కంప్లైంట్స్ ఇవాళ పట్టాపురం పోలీస్ స్టేషన్లో నా పేరు మీద ఇవ్వటం జరిగింది. ఇంకో కంప్లైంట్ కూడా చూడబ్బా, ఏరాళ్ళు ఎక్కడ తీసిపోతారు? సర్లే. రెండు కంప్లైంట్స్ ఇవ్వటం జరిగింది. ఒకటి తెలుగుదేశానికి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్లో వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద అసభ్యకరంగా పెట్టినటువంటి పోస్ట్ మీద యాక్షన్ తీసుకోమని చెప్పడం కోసం మేము ఈ కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. దానిలో చూడండి, ఇదిగో తెలుగుదేశం పార్టీ జై Tdp అనేది ఇది వాళ్ళు అఫీషియల్ ట్విట్టర్లో అఫీషియల్ పేజీలో దీన్ని పెట్టారు. పెట్టిన తర్వాత నేను పెట్టిన తర్వాత దీన్ని నేను పోస్ట్ చేస్తూ ఇక్కడ దీన్ని నేను పట్టుకో దీన్ని నేను పోస్ట్ చేస్తూ దీన్ని ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ ఏం చెప్పానంటే, అయ్యా మీరు ఈ విధంగా పెట్టారు, ఈ విధమైన మార్ఫింగ్ చేసి మా నాయకుడిపై పోస్టులు పెడుతూ మాకు నీతులు చెప్పారు, కేసులు పెడుతున్నారు, మేము కూడా ఎన్సీబీ మీద నారా లోకేష్ మీద ఈ మార్ఫింగ్ చేసే ఫోటోలు పెట్టలేమా? ఈ అసభ్యకరమైన పోస్టును తక్షణమే డిలీట్ చేయండి, లేదంటే చట్టపరమైన చర్యలకు వెళ్తాము, జాగ్రత్త అని మళ్ళా నేను ట్విట్టర్లో పోస్ట్ చేశాను. ఈవెన్ then అప్పుడు కూడా వారు తొలగించలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా మా నాయకుడిని ఈ విధంగా అవమానకరంగా మీరు మాట్లాడుతున్నారు, వీరి మీద మీరు యాక్షన్ తీసుకోండి అని కంప్లైంట్ ఇవ్వటం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేమందరం ఇక్కడ ఉన్నటువంటి ఫాతిమా గారు కానీ, అదేవిధంగా వేణుగోపాల్ రెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్యే గారు కానీ, ఇంకా కౌన్సిలర్సు, ఇంకా అందరం కలిసి జట్టుగా వచ్చి ఈ కంప్లైంట్ని వారికి సబ్మిట్ చేశాం. దాంతోపాటు ఎక్నాలెడ్జ్మెంట్ కూడా తీసుకుంటున్నాం. రెండవ కేసు ఏంటంటే, ఇది జగన్మోహన్ రెడ్డి గారి మీద Tdp అఫీషియల్ పేజ్ నుంచి పెట్టినటువంటి కేసు. రెండవది ఏంటంటే, ఇది ఒక విచిత్రమైన కేసు. ఆయన ఎవరో youtube లో సీమరాజు అంట, ఆయన ఏం మాట్లాడతాడో అర్థం కాదు, మా కండువానే వేసుకుంటాడు, వైసీపీ కండువానే, మా మనిషిగానే ఉంటాడు, మమ్మల్ని అసభ్యకరంగా మాట్లాడుతుంటాడు, భయంకరంగా మాట్లాడుతూ ఉంటాడు, పచ్చి బూతులు మాట్లాడుతూ ఉంటాడు. మళ్ళీ ఇవాళ నేను ఈ మాట్లాడాను కదా, మళ్ళీ రేపు youtube లో మళ్ళీ మాట్లాడతాడు ఆయన. ఇది జరుగుతూ ఉంది, దీని మీద మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పేందుకు నేను ఈ రోజున ప్రత్యేకంగా ఇవ్వటం జరిగింది. చూడండి, ఒక
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగమే మన దేశానికి ప్రస్తుత శ్రీరామ రక్షగా ఉందని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ తెలిపారు. అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి శుక్రవారం డొక్కా నివాళులర్పించారు. అనంతరం మీడియాతో డొక్కా మాట్లాడారు. అంబేద్కర్ ఆశయాల సాధన కోసం అందరూ కృషి చేయాలని, ప్రొఫెసర్ వెంగయ్యపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
నిర్మాత, భారతదేశాన్ని ఒక సమున్నతమైన గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప మహాపురుషుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయన సేవల్ని, ఆయన యొక్క గౌరవాన్ని, ఆయన ఇచ్చిన సిద్ధాంతాలను ఒకసారి మననం చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరి పైన ఉందనేది మనవి చేసుకుంటూ, ఆయన ఇచ్చిన రాజ్యాంగమే ఈరోజు దేశానికి శ్రీరామ రక్షగా ఉంది. ఆయన ఇచ్చిన రాజ్యాంగం ద్వారా ఈరోజు దేశం మంచి దేశంగా, ఒక ప్రజాస్వామ్య దేశంగా మనగలుగుతా ఉంది. అలాంటి గొప్ప తాత్వికవేత్త ఆలోచనల్ని మనం ఇంకా ముందు తీసుకెళ్లి సమాజంలో అసమానతలు రూపుమాపి అందరినీ అభివృద్ధి బాటలో పయనించే విధంగా కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే సందర్భంగా ఈరోజు దేశంలో అనేక మంది మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరుగుతూ ఉన్నాయి. ఆ దాడులను తీవ్రంగా ఖండిస్తూ, అదేవిధంగా అట్ the same time మొన్న తిరుపతి యూనివర్సిటీలో ప్రొఫెసర్ వెంగయ్య మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రజాస్వామ్య దేశంలో ఇది వాంఛనీయం కాదు. వెంగయ్యపై దాడి చేసిన వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. అంబేద్కర్ స్ఫూర్తికి విరుద్ధంగా, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ప్రయాణించే వాళ్ళు ఎవరైనా సరే చట్టం ముందు నిలబెట్టాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.
అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి బీజేపీ ప్రభుత్వం తమ సొంత రాజ్యాంగాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తుందని కాంగ్రెస్ పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు చిలక విజయ్ కుమార్ నిప్పులు చెరిగారు. అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా శుక్రవారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి విజయ్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు బీజేపీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు అడ్డుకొని అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని నడిపిస్తామని స్పష్టం చేశారు.
అరవై ఎనిమిదేళ్ల నాడు ఒక మహా నేత ధ్రువతార ఈనాడు నేల కొరిగిన ఈ రోజుని గుర్తించుకోవడం, ఆ మహనీయుడికి నివాళులర్పించడం కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా బాధగా ఉన్నప్పటికి కూడా మరి ఆ మహనీయులను గుర్తు చేసుకోవడం అనేది ఒక శుభపరిణామం. ఈనాడు చూసుకుంటా ఉంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాసినటువంటి రాజ్యాంగ స్ఫూర్తితో నూట నలభై కోట్ల భారతీయులు పూర్తిగా దాన్ని అనుసరించి నడవాల్సిన ఈ రోజుల్లో బీజేపీ ఆర్ఎస్ఎస్ వారి సొంత రాజ్యాంగాన్ని అమలు చేయాలని చూస్తూ ఉంది. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు, ఢిల్లీ నుంచి గల్లీ వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త జెండా మోసేవాడు ఉన్నంత వరకు కూడా బీజేపీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు వారు తొలగించాలనుకుంటున్నటువంటి రాజ్యాంగ పీఠిక జరగదు, జరగనివ్వం. రాహుల్ గాంధీ గారు ఉన్నంత వరకు, AndhraPradesh లో షర్మిలమ్మ గారు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నంత వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం మాత్రమే నడుచుద్ది, దాన్ని మాత్రమే నడిపిస్తాం. మిగిలిన సంఘ విద్రోహ శక్తుల్ని కాంగ్రెస్ పార్టీ ఎప్పటికప్పుడు అడ్డుకుంటుందని తెలియజేసుకుంటూ ఆ మహనీయుడికి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా వారి ఆత్మకి శాంతి కలగాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
Guntur ఇన్నర్ రింగ్ రోడ్లో ప్రెస్టేజ్ అల్ట్రా ఫ్రెష్ షోరూం ప్రారంభోత్సవం కార్యక్రమం శుక్రవారం అట్టహాసంగా జరిగింది. Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి అతిథిగా హాజరై షోరూంని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. ప్రజలకి నాణ్యమైన సేవలు అందిస్తూ ప్రెస్టేజ్ షోరూం దినదిన అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. తక్కువ ధరతో మాడ్యులర్ కిచెన్స్ అందించడం శుభపరిణామమని కొనియాడారు. షోరూం నిర్వాహకులు సంతోష్ మాట్లాడుతూ Guntur నగరంలో తమ మొదటి షోరూం అని, మొదటిసారిగా ఇంటీరియర్ డిజైన్స్తో ప్రెస్టేజ్ అందుబాటులోకి వచ్చిందని చెప్పారు.
ఇన్నర్ రింగ్ రోడ్లో ఈరోజు అల్ట్రా ఫ్రెష్ అనే పేరుతో ప్రెస్టీజ్ షోరూమ్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. కోటేశ్వరరావు గారు దీనికి డైరెక్టర్గా, మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నారు. వీరికి మా శుభాకాంక్షలు. మరిన్ని షోరూమ్స్ ఈయన ఇలా ఓపెన్ చేసుకొని ప్రజలందరికీ కూడా అందుబాటులోకి రావాలని కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు మాడ్యులర్ కిచెన్ అనేది కాంటెంపరీగా ప్రతి ఒక్కరూ వారి ఇళ్లలో మాడ్యులర్ కిచెన్ మీదే ఇంట్రెస్ట్ చూపిస్తూ చేసుకుంటూ ఉన్నారు, డిజైన్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ప్రెస్టీజ్ ఒక అప్లయన్సెస్తో పాటుగా ఇంటీరియర్లో కూడా ఎంటర్ అయ్యారు. చాలా అద్భుతంగా డిజైన్స్ని వాళ్ళు ఇస్తూ ఉన్నారు. And contemporary style and at the same time ఎక్కడ కూడా క్వాలిటీని వదలకుండా, కాంప్రమైజ్ అవ్వకుండా వారు ఈరోజు అందుబాటులోకి తీసుకొస్తున్నారు. విత్ వెరీ కాంటెంపరీ ప్రైజెస్ కూడా చాలా అందుబాటులోకి ప్రైజెస్ ఉన్నాయి. మాడ్యులర్ కిచెన్ అంటేనే జనరల్గా ఎక్కువ కాస్ట్తో కూడుకున్నది అన్న నోషన్ ఉంటుంది. అయితే Prestige it's a branded one. All ఇండియాలోనే టూ ట్వంటీ బ్రాంచెస్గా ఈరోజు ప్రెస్టీజ్ మనందరికీ అందుబాటులో ఉంది. అలా ఒక ట్రస్ట్ వర్ది కంపెనీగా ప్రెస్టీజ్ ఈరోజు గ్రో అయింది. అండ్ ఇప్పుడు కొత్తగా ఇంటీరియర్లో కూడా వస్తూ ఉంది. అండ్ చూశాను మాడ్యులర్ డిజైన్స్ వాళ్ళందరివి కూడా చాలా బాగున్నాయి. అండ్ వెరీ నైస్ టెక్ టెక్నాలజీని కూడా వాళ్ళు వాడుతూ ఉన్నారు. ఢిల్లీ బేస్డ్ నుంచి కూడా ఒక మంచి ఫ్యాబ్రికేషన్స్తో వాళ్ళు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. సో ప్రజలందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాలి. అండ్ ఇన్ ఇన్నర్ రింగ్ రోడ్లో చాలా విశాలంగా ఈ యొక్క షోరూమ్ని వారు ఏర్పాటు చేసుకొని అండ్ ఆల్ డిజైన్స్ని చాలా ఓపిక్గా చూపిస్తూ అందరికీ కూడా సౌకర్యార్థంగా ఉండడం జరిగింది. So Prestige ultra fresh team అందరికీ కూడా శుభాకాంక్షలు. ప్రత్యేకించి కోటేశ్వరరావు గారికి శుభాకాంక్షలు. ఏ ప్రాంతం డెవలప్మెంట్ అయినా జనరల్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బేస్డ్గా ఉంటుంది. ఆ ప్రాంతంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెవలప్ అవుతూ ఉన్న కొద్దీ ఆ ఏరియా మీద క్రేజ్, డిమాండ్ పెరిగిపోతూ ఉంటుంది. దాంట్లో ముఖ్య పాత్ర పోషించేది బ్రాండెడ్ షోరూమ్స్ కానీ, బ్రాండెడ్ ఐటమ్స్ కానీ. ఈరోజు మన Guntur లో తీసుకుంటే ఎన్నో బ్రాండ్స్ మనకి వస్తూ ఉన్నాయి. అది నిజంగా welcome, అది స్వాగతిస్తున్నాం మేము. ఈరోజు ప్రెస్టీజే దాదాపుగా నాలుగైదు షోరూమ్స్ Guntur మొత్తం మీదుగా వ్యాపించి ఉన్నాయి. ఇట్లాగా బ్రాండ్స్ వస్తూ ఉంటే ఎప్పుడు కూడా మేము దానికి welcome చేస్తాము. ఎక్కడో హైదరాబాద్కో లేదంటే వైజాగ్కో విజయవాడకో పరిగెత్తాల్సిన అవసరం Guntur ప్రజలకి లేకుండా ఇలాంటి వీరందరూ చేస్తున్నందుకు నిజంగా we are all happy.
Guntur లో ఇది మా ఫస్ట్ షోరూమ్. సో ఆ, ఏంటంటే ఇప్పుడు ఇప్పటి వరకు అందరికీ ప్రెస్టీజ్ అంటే ఒక అప్లయన్సెసే తెలుసు. సో కుక్కర్స్ కానీ అదర్ ఐటమ్స్ కానీ. సో ఫస్ట్ టైం Guntur లోని ఇంటీరియర్, ఫుల్ ఇంటీరియర్ అంటే మనకి మాడ్యులర్ కిచెన్ దగ్గర నుంచి వార్డ్రాప్స్, టీవీ యూనిట్స్, ఎవ్రీథింగ్ మీకు వుడెన్తో చేసే ప్రతి ఐటెం కూడా మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెటీరియల్స్తోని ప్రెస్టేజ్ ప్రొవైడ్ చేస్తుంది. సో అందులోని జనరల్గా మనకి ప్రొవైడ్ చేసే వాటిల్లో బీడబ్ల్యూపి అంటే వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్ అంటారు, హెచ్డిహెచ్ఎంఆర్ అంటారు, సో ఎండిఎఫ్ అంటారు. కానీ కంపెనీస్లోని దాంట్లో యూనిక్నెస్ ఏంటంటే మాది కార్కస్ మొత్తం కూడా ఎంఎస్ మైల్డ్ స్టీల్తోని అలాగే ఎస్ఎస్ స్టెయిన్లెస్ స్టీల్తోని కూడా మేము సర్వీసెస్ అన్నది ప్రొవైడ్ చేస్తున్నాం విత్ the same look. మనకేంటంటే ఇప్పుడు నార్మల్గా అందరికీ ఉన్న ఒపీనియన్ ఏంటంటే ఇప్పుడు స్టీల్తో చేసుకుంటే సౌండ్స్ వస్తాయి, రస్ట్ పడతాయి అనే అటువంటిది ఒపీనియన్ ఉంది. కానీ మన ప్రెస్టీజ్ దాంట్లో కూడా మనం దానికి వారంటీ టెన్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాం. సో ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే, రస్ట్ పట్టినా, మీకు ఏమైనా సౌండ్స్ వచ్చినా సరే అది ఫ్రీ సర్వీస్ అన్నమాట. సౌండ్స్ రావు, ఎందుకంటే మేము యూజ్ చేసేది లోపల కూడా హనీ ఫోమ్ యూజ్ చేస్తున్నాం, సో సౌండ్ ప్రూఫ్ కోసం. సో ఇక్కడ Guntur ప్రజలు కూడా అందరూ షోరూమ్కి విజిట్ చేసి ఆ సర్వీసెస్ని అవైల్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.